కార్డు ఇచ్చినట్లయితే, రుణమాఫీ కార్డు ఇచ్చినట్లయితే గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి నలుగురు కావచ్చు, ఐదుగురు కావచ్చు, ఒక గ్రూప్గా ఏర్పాటు చేసి బ్యాంకు లింకేజ్ ద్వారా వాళ్ళకి రుణాలు ఇచ్చేటటువంటి సందర్భం 2018, 2019 జరిగింది. కానీ ఇప్పటివరకు 2014 చూస్తే ఏదైతే 2016లో ఫసల్ బీమా యోజన పథకాన్ని కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెడితే తెలంగాణ రాష్ట్రం 2020 నుంచి ఇప్పటి వరకు ఫసల్ బీమా యోజన పథకాన్ని ఇంప్లిమెంట్ కాలేదు. కానీ అగ్రికల్చర్ మినిస్టర్ గారు గత 2 నెలల క్రితము ఫసల్ బీమా యోజన కింద రైతుల వాటాగా 1500 కోట్లు చెల్లిస్తామని చెప్పేసి పేపర్లో.
ధన్యవాదాలు. ఇవాళ రైతు భరోసా పథకం మీద అభిప్రాయ సేకరణ కోసం వచ్చిన రైతాంగ ప్రతినిధులు, ప్రజాప్రతినిధులందరికీ కూడా ధన్యవాదాలు. రెండు విషయాలు మీ ముందు ప్రస్తావించే ప్రయత్నం చేస్తా సార్. ఒకటి, ఏదైతే రైతుకు మనం కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో 500 రూపాయల బోనస్ ఏదైతే అనుకున్నామో అది చాలా ఎఫెక్టివ్గా, ఎఫిషియెంట్గా మనం అమలు చేస్తే చాలా లాభం జరుగుతుంది. పత్తి కూడా ఈ ప్రాంతాన చాలా ఎక్కువ పండుతుంది కాబట్టి పత్తి ఎవరైతే అమ్ముతారో, వరి అమ్మిన వారికి 500 రూపాయల బోనస్, పత్తి అమ్మిన వారికి 1000 రూపాయల బోనస్ గిట్ట ఇస్తే చాలా వరకు ఈ ప్రాంత ప్రజలకు న్యాయం చేసిన వాళ్ళం అవుతాం. ఎందుకంటే డైరెక్ట్గా ఆ కౌలు రైతైనా యజమాన్య రైతైనా ఇద్దరికి లాభం జరిగేది ఈ బోనస్ వల్ల. కాబట్టి బోనస్ మీద ప్రత్యేక దృష్టి పెట్టి ఈ ప్రాంత రైతాంగాన్ని ఆదుకోవాల్సిందిగా సూచన. రెండు విషయాలు, ఈ ప్రాంత సమస్య, పోడు రైతులు చాలా ఇబ్బందులు పడుతున్నారు సార్. ఈ ఖమ్మం జిల్లాకు చెందిన నలుగురు మంత్రులు, ములుగు కూడా ఖమ్మంకు అనుబంధంగానే ఉంటది కాబట్టి ఈ ప్రాణహిత పరివాహకం నుంచి మొదలు పెడితే గోదావరి పరివాహక ప్రాంతం టోపోగ్రఫీ ఒకటే సమస్యలు, చాలా ఇబ్బందులు పడుతున్నారు. నిన్నటి నిన్న కాగజ్నగర్ మండలంలోని కడంబాలో ఇవాళ ప్లాంటేషన్ డ్రైవ్ నిర్వహిస్తున్నారు. ఒకవైపు ఏమో మాకు ప్రభుత్వం నుంచి పెద్దలు ఏం చెప్తున్నారు, కొత్తగా ప్లాంటేషన్ డ్రైవ్ ఏం చేయరు ఫారెస్ట్ అధికారులు అని చెప్తూ, నిన్నటికి నిన్న పోలీస్ బందోబస్తు నడుమ పోలీసు వ్యాన్లలో వందలాది పోలీసుల
ప్లీజ్.
కూడా మీరు తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పారు, మీరు ఉమ్మడి రాష్ట్రంలోనే ఈ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ప్రాజెక్టుల రూపకల్పన జరిగింది. ప్రత్యేక తెలంగాణలో మాకు తీవ్ర అన్యాయం జరిగింది. ప్రత్యేక తెలంగాణలో 10 సంవత్సరాల్లో ఒక్క ఎకరానికి కూడా కొత్తగా నీళ్లు రాలేదండి, ఒక్క ఎకరానికి కూడా. ఇక్కడ ఉన్న రైతులందరూ ఒప్పుకోవాల్సిన విషయం. కాబట్టి తప్పకుండా మాకున్న మధ్యతరహా ప్రాజెక్టులు ఏవైతే ఉన్నాయో వాటి పునరుద్ధరణ కావాలి, కొన్ని అడిక్వేట్గా నిధులు కేటాయించాలి, బడ్జెట్లో చేర్చమని విజ్ఞప్తి. అట్లనే తుమ్మిడిహెట్టి ప్రాజెక్ట్ కూడా మాకు చాలా అవసరం, ఉత్తర తెలంగాణకు వరప్రదాయని కాబట్టి తప్పకుండా తుమ్మిడిహెట్టి ప్రాజెక్ట్ కూడా తీసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నా. అట్లనే కొన్ని వేరే వేరే సమస్యలు ఉన్నాయి కానీ అన్ని సమస్యల జోలికి పోదలుచుకోలేదు.